పండు మిరపకాయలు చింతపండు పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తా. మా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి బేట మీరు. కారం నూరుకుందామని పచ్చిమిరపకాయలు, పండు మిరపకాయలతోటి పచ్చడి చేసుకుంటున్నాను. నార తీసుకొని మంచిగా కడుక్కొని పెట్టుకున్నాం. కొన్ని ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాం.
ఇప్పుడు
ఉల్లిపాయలు కూడా ఒక నాలుగు అందులో దంచుకుంటే బాగుంటుంది అని వేసుకుంటాం. కూడా వేసుకుంటాం. సాల్ట్ వేసుకోవాలి పండు మిరపకాయలు చింతపండు తొక్కు నూరుకుందామని రోట్లో వేసుకుంటున్నా. రోటి పచ్చడికి ఇట్లా దంచుకోవాలి. మిక్సీలో వేసిన దానికంటే రోట్లో వేసుకోవాలి. నువ్వులు కూడా వేసుకోవాలి, బాగుంటుంది నువ్వులు వేసుకోవాలి.
స్టార్ట్ చేస్తా.
సన్నగా అయింది కదా, ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకొని ఉల్లిగడ్డలు దాన్ని ఇప్పుడు చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకొని మంచిగా ఈ ఎల్లిపాయలు కూడా వేసుకున్నా. జర మెత్తగా దంచుకోవాలి ఎల్లిపాయలు అయితే అట్లయితే బాగుంటుంది. సన్నగా చేసుకోవాలి. ఇక రోటి పచ్చడి నూరుకున్నాం కదా, ఇట్లా నూరుకుంటే బాగుంటుంది అని మిక్సీలో వేస్తే బాగుండదు. ఇట్లా నూరుకుంటే ఇక చింతపండు పచ్చడి అయిపోయింది. పచ్చిమిరపకాయలు వేసి నూరినాం కదా, అయిపోయింది. ఎత్తుకుంటున్నాం. పండు మిరపకాయలు వేసుకున్నాం, మర్చిపో. ఆయిల్ వేడైంది, జీలకర్ర ఆవాలు నేను ఇంట్లోనే కలిపి పెట్టుకున్నా, వేసుకుంటున్నాను. మెంతాలు కూడా వేస్తే బాగుంటుంది, మెంతాలు కూడా వేసుకున్నాను. ఇక ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇక కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఉల్లిగడ్డలు అయితేనేమో ఇది అల్లం ఎల్లిగడ్డ గట్టిగా కాదు, తొందరగా గట్టిగా అయిపోతుంది. ఇట్లా కలుపుకోవాలి, బాగా కలుపుకుంటే మంచిగా అయిపోతుంది. ఇక అయిపోయింది పండు మిరపకాయలు చింతపండు పచ్చడి రెడీ అయిపోయింది. పొయ్యి ఆఫ్ చేసుకుంటున్నా, బంద్ చేసుకున్నా. పండు మిరపకాయలతోటి చింతపండు పచ్చడి చేసినాం కదా, పండు మిరపకాయలు చింతపండు పచ్చడి రెడీ అయిపోయింది. ఎంత సింపుల్గా చేసుకున్నాము. వేడివేడి అన్నంలోకి మంచిగా చేసుకొని తినచ్చు. ఇట్లా చేసుకోండి మీరు కూడా. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గుడికి పోతాం, బెల్ ఐటమ్ బెల్ గంట కొడతాం కదా, బెల్ ఐటమ్ నొక్కండి.